ఏముంది రన్నా నీకు, ఏముంది రన్నా టౌన్లో బ్రతుకులు నీకేలారన్నా, ఏముంది రన్నా నీకు, ఏముంది రన్నా. అంచెలంచెల మేడలు ఉంటాయి, అంచెలంచెల మేడలు ఉంటాయి, ఆనందం అన్నది కరువులో ఉంటది, ఏమున్నదన్నా నీకు, ఏమున్నదన్నా. ప్రాణం పోయినా పక్కింటోడు పలకరింపులే ఉండవురన్నా, పానం పోయినా పక్కింటోడు పలకరింపులే ఉండవురన్నా, కరెంటు పోతే బతుకు అంతా చీకటి మైమేనన్నా, ఏమున్నదన్నా నీకు, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు బజారు బ్రతుకు, అరే రే ఏమున్నదన్నా నీకు, ఏమున్నదన్నా. ఆటపాట లేదు, ఆనందం అంటే తెలియదు అన్నా నీకో, మంచి చెడ్డ లేదు, బంధుమిత్రులు లేదు, బతికేలారన్నా నీకో, మంచి చెడ్డ లేదు, బంధుమిత్రులు లేదు, బ్రతికేలారన్నా నీకో, ఏలున్నదన్నా నీకు, యాడున్నదన్నా నీకెందుకన్నా టౌను బ్రతుకు మనకెందుకన్నా. ఏడాది బ్రతుకు నీకేలారన్నా, ఎండ దండలు నీకేలారన్నా, మంచి బ్రతుకు నీకు యాడున్నదన్నా, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు ఏమున్నదన్నా. గాలి కొంటావు దీపం కొంటావు, గాలి కొంటావు దీపం కొంటావు, ఏమున్నదన్నా తాగే నీటిలో కొంటావు, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు ఏముండదన్నా. నెలకద్దెలు కట్టలేక నువ్వు ఈఎంఐలు నువ్వు కట్టలేక అల్లాడిపోయే బ్రతుకులు రన్నా, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు ఏమున్నదన్నా. యాల సంగటి నీకేడారన్నా, పాసు బుడ్డులు తింటావురన్నా, యాలకుడు నీకు ఏడున్నదన్నా, యాలకుడు నీకు ఏడకున్న ఏడున్నదన్నా, ఫాస్ట్ ఫుడ్ నువ్వు తింటావోనన్నా, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు ఏమున్నదన్నా, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు ఏమున్నదన్నా. నెలసరి ఆదాయం ఎంత, నువ్వు ఖర్చు చేసేది ఎంత, నెలసరి ఆదాయం ఎంత, నువ్వు ఖర్చు చేసేది ఎంత రన్నా. షాపింగులు అంటావు, ఆ పింగులు అంటావు, ఏ పింగు లేక బోల్తా పడతావు, ఏమున్నదన్నా నీకు, ఏమున్నదన్నా టౌనుల్లో బ్రతుకు ఏమున్నదన్నా. ఓసారి రారా మా పల్లెటూరు, ఓసారి చూడు మా అందాల టూరు.
ఆహా!